నేను ఎలా చూడు.
హాయ్ అండి అందరికీ. ఇప్పుడు ఈరోజు మొదటి సోమవారం కదా, కాకాని తోటకాడికి అయితే వెళ్తున్నాము. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. మా జర్నీ మొత్తం చూపిస్తాము. అక్కడికి వెళ్ళాకైతే మొత్తం చూపిస్తాము. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా పదిన్నర పది నలభై అయింది. ఇంక వెళ్ళిపోవాలి. ఆగు ఆగురా ఖుషి, ఏ డోర్ తాళం ఉందా?
తాళం ఎందుకు అత్తయ్య వాళ్ళు వస్తారు ఇప్పుడు.
పదకొండింటికి వస్తారు కదా. సరేనండి, వీడియో అయితే చివరి దాకా చూడండి, ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖుషి గీ మాకు మేడం. సరేనండి, ఇంక బయలుదేరదాం. ఆ బ్యాగ్ ఎంత బరువు ఉన్నా కానీ ఖుషి చూడండి ఎలా మోస్తుందో. వద్దనే ఉంది, బైబిల్ ఉంది, వాటర్ బాటిల్ ఉంది, ఖుషి క్లాత్ ఉంది. క్లాత్ అవసరం లేదు, అంతే కొంచెం బయట మబ్బట్టి ఉంది అంతా. అలా
నాకు చూడు
ఏంది ఏం మర్చిపోయా? గీ మాకురా ఖుషి, గీ గీయకూడదు. బీరై
బీనా బి
బీ అదే డిజైన్ వేసింది ఎందుకు?
ఇది ఏ రాసే ఏ రాసే
ఏ రివర్స్ రాస్తున్నావు ఎందుకట్ట?
ఏరన్నా ఇలా అనుకుని వచ్చాడు రాతున్నా ఎలా అన్నా ఇలా అనుకున్నా ఏ అన్నా ఏ అనుకున్నా ఏ అనుకున్నా.
పా ఖుషి పా.
ఏందయ్యి?
ఆర్టిక్ వర్క్ కదా.
ఇప్పుడు హైవే అయితే ఎంటర్ అయ్యామండి. ఇంకా పది నిమిషాల్లో అయితే తోటకాడ కాకాని తోటకైతే వెళ్ళిపోతాం. అక్కడికి వెళ్ళాకైతే చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. ఏ బరువుగా లేదా? బరువుగా లేదా?
ఆహా లేదు.
నీ ఇటు నేను మోస్తారు హీరా. నువ్వే మోస్తావా? ఇటేంది ఇన్ని పెట్టారు? ఇటేంది అసలు ఎరికిరికిరికి ఇచ్చారు అంత అటంత ఖాళీ ఉంటే?
ఇవన్నీ వర్క్ వర్క్ బండి
వర్కర్స్ కాదు, నార్మల్.
ఇంకా స్టార్ట్ చేయాల.
తెలుసుగా పన్నెండు అయిద్దని. ఆ పిల్లోడు చూసావా? తీసుకో.
ఏంటి
రోగంతో ఉన్న మనవడు తిరిగి వచ్చారు. అలాగే మూడు సంవత్సరాల వయసులో వారి యొక్క మనవరాలు నడవలేదు. చాలా కాలం మరి నడవకపోవడం ద్వారా శాల నుంచి ప్రార్థన చేసుకున్నారు. శాల నుంచి ప్రార్థన చేసుకున్న ద్వారా వారి మనవరాలు చక్కగా నడవగలిగారు.
ఏంది
దేవునికే మహిమ.
నా పేరు
వచ్చేటప్పుడు వచ్చారు కదా,
చాలా రోజులు నెలలు నాకు సతీమణికి గర్భఫలం రాదని చెప్పి ఉన్నారు.
ఎక్కడ స్త్రీల కోడికి ఇది చూడు,
అనుకరిస్తానని కార్యం చేశాడు. అందుకు దేవునికి మహిమ. దేవుని రాజు గారు ఆరోగ్యంగా హాస్పిటల్ సంచరించారు.
స్టార్ట్ అవ్వ.
మందేనా? తీసుకో
బలవడానికి దేవుని మాట నెరవేర్పుకు మూలమైనటువంటి
తీసుకో, వెళ్దాంపా.
ఎందుకు ఆ బాటిల్ ఇంకా మీకు దీంట్లో ఉంది ఇక వాటర్
అబ్షాలోము సౌందర్యము కూడా అతని
ఆహా, వాటర్ తాగటానికి ఇది అప్పలు చేపట్టుకో. ఇది దాంట్లో
తాగండి ఆ వాటర్.
అతిశయముగా మారి
ఆయిల్ డబ్బా తింటే
సౌందర్యం లేదనుకునేవారు అబ్షాలోము అతిశయం, అబ్షాలోము సౌందర్యమే తన
పా తాగు.
పట్టుకో,
సౌందర్యం తన చుట్టూ
ఏది అప్పటి నుంచి కూలింగ్ ఉందా?
తగిలించుకో.
ప్రాణానికి దగ్గర.
ఇప్పుడు తగిలించుకో.
ఏమో. అలాగే యోబుకు మాత్రం సౌందర్యం దేవుని యొక్క మహిమను
జనం చూసారా ఎట్లా వస్తున్నారు. ఫస్ట్ మొదటి సోమవారంగా
కాదు ఇప్పుడు నడు.
ప్రతిబింబించడానికి యోబు నలభై రెండు పదిహేను.
లేబా
లేదా?
యాకోబీతులను గోడవాసులు.
నేను పట్టుకుంటా బా, ఇది మూత పెట్టు.
ఎందుకు గోడవాసులు అన్నానంటే వరుసగా మీరు చూసేయండి.
నాకు ఇప్పుడు లేదు లేవు, ఇప్పుడు కాదు లేవు.
నేనైతే వచ్చేసేసానండి. వాళ్ళు బండి మీద వస్తున్నారు. నేనైతే ఇటు నడుచుకుంటూ వస్తున్నాను అనమాట. చూడలా నేను.
నేను వచ్చేసా.
దిగా.
కొట్టుకోవాలిగా, బండ్లు వస్తాంటే అట్లా.
పిల్లలు ఆగర్లే. ప్రేయర్ అయితే అయిపోయింది. ఏంటది? ఈ రోడ్ మొత్తం మా చర్చి రూటే అనమాట. Greenery, full greenery. వచ్చేసామన్నమాట. సర్వీసింగ్ రోడ్ ఇది, హైవే రోడ్ అది. పక్కనే కన్వెన్షన్ ఉంది. ఆ వెళ్దాం వెళ్దాం. ఎప్పుడు తిండి తిండి అంటున్నారు అనమాట.
ఆహా,
నువ్వు వీడియో స్టార్ట్ చేస్తావు.
చర్చి అయితే అయిపోయింది కదా, ఇంకా ఫ్రైడ్ రైస్ తినడానికి వచ్చాము. ఖుషి చూడు ఏం చేస్తున్నాం, తెనాలి వచ్చాం. ఖుషి కూడా తినిపి. ఏంది ఖుషి ఆగం చేయకూడదట.
కావాలి అది ఇది చెప్తూ ఆడు చూస్తే ఇక మన దీంట్లో ఉంటాం.
కానీ తొందరగా ఫోన్ చేస్తే మీ అబ్బాయికి వెళ్ళిపోదాం.
వస్తున్నాడు.
ఇంక ఇంటికి అయితే బయలుదేరుతామండి. ఇంకా ఒక పది నిమిషాలు అయితే బయలుదేరిపోతాం ఇంటికి.
వాడు తీసుకుంటే అన్బాక్సింగ్ నేనే చేస్తాను.
అది అవదులే కానీ నువ్వు
ఏం నోరు ఇది అసలు?
అయితే అవ్వదంటున్నా. చేపలు చూడు,
ఏం కావట్లే.
షార్ట్
షార్ట్ వీడు తీసేటప్పుడు
మీ తమ్ముడు తీస్తావు కదా.
వాడిని కూడా తీయి. వాడు తీస్తలేంది.
అయితే బయటది తీసేలే.
ముందు నుంచి అనేసి వచ్చేస్తుంది.
అరవై
అంత గట్టిగా ఉంది ఏందిరా? ఖుషి నేను చూపిస్తారా?
ఫైవ్ జీ అన్లిమిటెడ్ వెనక చూపి బ్యాక్.
ఇంకా చాలా.